ఒక్క మొగాడు ఎవరంటే మా జగన్ చెప్తున్నా. ఎందుకంటే సింగల్ గానే పోటీ చేస్తాం, నేను కూడా సింగల్ గానే వస్తున్నా. మీలాగా జత కట్టుకొని రావాల్సిన అవసరం లేదు, కూటమితో జత చేసుకోవాల్సిన అవసరం లేదు మాకు. ఎందుకయ్యా నా జనం నా అనుకున్నంత వరకు ఇంకోరి మీద ఆధారపడాల్సిన అవసరం ఏముంది ఆయనకు? నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, సిగ్గు శరం ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఎక్కడా లేదు. నిజంగా మొగాడంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. ఒకసారి పులి బయటికి బోన్లో నుంచి పులి బయటకు వచ్చింది అప్పట్లో. అప్పుడు మనము ఆ ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా మనం భయపడలేదు, పాదయాత్ర చేశాడు మన పులి. అలాంటి పులి నాకు నా సోదరు లాంటి నా పులి, నేను కూడా మా సోదరుల కుటుంబ సభ్యులు మీరు అందరూ ఉన్నంత వరకు నేను కూడా పులి అని చెప్తున్నా. ఈ సభాముఖంగా చెప్తున్నా, మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. మంచి వ్యక్తులకు ఓటేస్తే పదహైదు సంవత్సరాలు మీరు ప్రశాంతంగా ఉండగలిగారు. మళ్ళా వాళ్ళకి వస్తే ప్రతి మండలంలో రౌడీజం పెరుగుతుంది తప్ప మంచి అనేది ఉండదు. పక్కన ఆలూరు పక్కన ఆలూరు చూడండి, గుమ్మనూరు జయరాం ఏం చేశాడు? ఐదు సంవత్సరాలు మంత్రిస్తే వెన్నుపోటు పడిచి జగన్మోహన్ రెడ్డి వదిలిపోయాడు. నిజంగా గుమ్మనూరు జయరాం ఒకటి అడుగుతున్నా, నిజంగా నువ్వు మొగాడు ధైర్యం ఉండింటే ఆలు ఆలూరు తాలూకులో నిలబడాల్సింది, పోయి గుంతకల్లో నిలబడతావా? కొత్త స్థలంలో, జిల్లా కూడా కాదు, నీ జిల్లా కూడా కాదు, నీ జిల్లాలో నిలబడి నువ్వు పెద్ద మీసాలు దూకుతాడు అక్కడ మా సోదరుల మీద. నీ మీసాలు ఏం పని చేయవు మా ముందు, మాకు నీకంటే ఎక్కువ ఉన్నా భయపడాల్సిన పని లేదు. ఈ మందరం ఒకటే, ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఆయన.
కొద్దిగానే తెలివి ఉండాలి బాలనాగిరెడ్డి గారు. మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచన చేయాలా. ఇంతమంది బీసీలతో నీవు ముందు గెలిచావు. ఈరోజు ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తే రౌడీలు రాజ్య మంత్రాలయం నియోజకవర్గం రౌడీ రాజ్యం అవుతుందంట. నీ కుటుంబం లెక్క ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిని పెట్టుకొని దోచుకోలేదు మేము ఇది ఈరోజు. మా కుటుంబంకి ఎక్కడైనా అవినీతి జరిగిందంటే ఈ రోజు నామినేషన్ కూడా వేయకుండా వాపసు పోతాం. మేము సంపాదించుకోలేదా? మీరు రాజకీయాల్లోకి వచ్చి మాకు రాజకీయాల్లో సంపాదించుకోవాలని కూడా లేదు. మంత్రాలయం నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల సేవ కోసమే వచ్చా తప్ప నేను ఆస్తికో సంపాదించుకోలేనో ఇంకోటి సంపాదించుకోలేనో రాలే. సంవత్సరాలకి తేడా ఏంటో చూపించుకుంటే మళ్ళా ఐదు సంవత్సరాలు నన్ను ఇంటికి పంపించే బాధ్యత కూడా మీ పెడుతున్నా.
అభివృద్ధి చేయడానికి చేత కాదు, మా గురించి మాట్లాడతారా? ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మంత్రాలయం మార్పు కోరుకుంటుంది, ఆంధ్ర రాష్ట్రం కూడా మార్పు కోరుకుంటుంది. రేపు రాబోయే మంచి రోజులు మనమే. ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఎవరు అర్ధరాత్రి ఫోన్ చేసినా, తలుపు తట్టినా నా కుటుంబం ఒక్కరే ఎవరైనా కానీ మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా.